జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!
ఎన్టీఆర్ ఆశయాలను.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!
ఎన్టీఆర్ ఆశయాలను.
జోహార్ ఎన్టీఆర్! జోహార్! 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 ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
ఏమన్నా?
మల్లేశం అశోకన్న గారి నాయకత్వం! మల్లేశం అశోకన్న గారి నాయకత్వం!
ఎన్టీ రామారావు పార్టీ స్థాపించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం, రైతుల కోసం ఒక్కటి కూడా ఆలోచించారు. ఎన్టీ రామారావు గారే ఆ రోజు రకాల పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వంలో పేద ప్రజల దగ్గర భూమి శిస్తను వసూలు చేశారు. పట్వారి వ్యవస్థను పెట్టి రైతులను ఆగమాగం చేశారు. ఎన్టీ రామారావు గారు పట్వారి వ్యవస్థను తీసేశాడు, రకాలు మాఫీ చేశాడు, మండలాలను ఏర్పాటు చేశాడు. ఆ రోజు డ్వాక్రా గ్రూప్స్ అని మహిళలను చైతన్యం చేయాలని డ్వాక్రా గ్రూప్స్ ఏర్పాటు చేశారు. ముసలోళ్లకు దేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా పెన్షన్ విధానం, నెలకు 30 రూపాయలు పెన్షన్ విధానం ప్రవేశపెట్టాడు. అదే తీరుగా పేదల కోసం 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అంటే కాంగ్రెస్ పార్టీ గన్ని ఏళ్ళు పరిపాలించినా కానీ పెన్షన్ విధానం కానీ, పేద ప్రజల గురించి కానీ, రైతుల గురించి కానీ, ప్రజల గురించి కానీ ఎప్పుడు కూడా ఆలోచించలే. ఎన్టీ రామారావు గారు స్ఫూర్తితోటే.
ఈరోజు కేసీఆర్ గారు కూడా దాన్ని అద్భుతంగా చేశారు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేయలేదు. ఏదే ఉన్నా ఎన్టీ రామారావు చేసినవి, కేసీఆర్ చేసినవి అలా ప్రజల్లో ఒకటి ఉన్నది. అది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మహనీయుడు ఎన్టీ రామారావు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా అభిమానించాలి. ఆయన స్ఫూర్తి, ఆయన చేయబట్టే నేను రాజకీయాలలో ఎదిగాను. ఈ రోజు ఆయనే నాకు గురువు, ఎన్టీ రామారావు గురువు. 82లో జిల్లా పార్టీ అధ్యక్షునిగా, ఎమ్మెల్యేగా, డీసీసీ బ్యాంక్ చైర్మన్ గా, పొలిట్ బ్యూరోగా ఎన్నో తీర్ల నన్ను ఆదుకున్న ఎన్టీ రామారావు గారిని నేను మర్చిపోను. ఆయన విగ్రహం కూడా నా ఇంట్లో ఎప్పటికుంటుంది. ఆయన స్ఫూర్తి ఒక్కరేగా తెలుగు ప్రజలు, భారతదేశానికే ఆదర్శ పురుషుడు ఎన్టీ రామారావు గారు.
పార్టీ కాలేజీ నుంచి వచ్చినా అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఆయనకి ఇంకా తెలుగువారి పట్ల అభిమానం చూరగొనాలంటే, తెలుగు జాతి ఎక్కడ ఉన్నా కూడా స్మరించుకోవాలంటే మరి ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారికంగా మరి జయంతి ఉత్సవాలు, మరి వర్ధంతి ఉత్సవాలు మరి అధికారికంగా మరి చేయాలని చెప్పి ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేస్తారని ఆశిస్తూ తప్పకుండా మరి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అభిమానం ఉన్నది కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలుగువారి అభిమానం ఇంకా చూరగొనాలంటే తప్పకుండా మరి వర్ధంతి జయంతి కార్యక్రమాలు అధికారికంగా చేస్తే బాగుంటుంది. కాబట్టి ఎంతో మందికి ఎన్నోసార్లు మీరు హామీలు ఇచ్చి నెరవేరుస్తున్నారు కాబట్టి ఎన్టీ రామారావు విషయంలో తెలుగు జాతి యావత్తు కూడా ఈ కార్యక్రమాలు చేస్తే మేము ప్రశంసిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు భారతరత్న కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి మీరు అధికారికంగా మరి కేంద్ర ప్రభుత్వానికి రెఫర్ చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రెండు కార్యక్రమాలు చేసినట్టయితే మరి మీకు ఇంకా మరింత పేరు ప్రఖ్యాతి వస్తుందని చెప్పి మరి భావిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి అన్ని కూడలలో కూడా ఇవాళ తెలంగాణ, ఆంధ్ర, ప్రపంచ దేశాల్లో వర్ధంతి కార్యక్రమాలు దిగ్విజయం చేస్తూ ఉన్నాయి. అతను చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం కొనసాగింపు చేస్తున్నాయి కాబట్టి మేము ఈ రోజు కార్యక్రమం.